యూరియా కొరత తీవ్రంగా ఉందంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా ఏడు వందల అరవై ఐదవ జాతీయ రహదారిపై రైతులు ఆందోళనకు దిగారు. ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం ఎదుట పెద్ద సంఖ్యలో రైతులు ధర్నా నిర్వహించారు. కొద్ది రోజులుగా యూరియా దొరకక అవస్థలు పడుతున్నామని అధికారులు వెంటనే స్పందించి యూరియాను అందుబాటులోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. వరంగల్ జిల్లా ఖానాపురంలో యూరియా కొరతతో పంట నాశనమయ్యే పరిస్థితి ఏర్పడిందని రైతులు ఆందోళన చెందుతున్నారు. యూరియా కోసం వేకువజాము నుంచే క్యూ లైన్లో గంటల తరబడి బారులు తీరారు. మన్బోతులగడ్డ కేంద్రం వద్ద ఓ రైతు సొమ్మసిల్లి పడిపోవడంతో తోటి రైతులు ప్రథమ చికిత్స అందించి ఆసుపత్రికి తరలించారు. నర్సంపేటలో తెల్లవారుజామున నుంచే ఇరవై గ్రామాల రైతులు ఉదయం వరకు లైన్లో వేచి ఉన్నారు. తీరా అధికారులను సంప్రదించగా యూరియా అందుబాటులో లేదని అధికారులు చెప్పడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
శనివారం రోజు బత్తాలు ఇచ్చిన రోజు మాకు సోమవారం వస్తే తప్పకుండా మీకు ఇస్తామని చెప్పారు. సోమవారం మేము రెండు గంటలకు వచ్చి ఇక్కడ ఉన్నాము. ఉంటే మాకు ఇప్పుడు ఏడైనా కూడా మాకు చైర్మన్ గారికి ఫోన్ చేస్తే ఆయన అంటాడు కదా, అంటే బుధవారం వస్తే ఇప్పుడు రావు అని అన్నారు. మరి అదే విషయాన్ని మీరు ఇక్కడ ఒక బోర్డు ఏర్పాటు చేయండి, మాకు అదొక సహాయం చేయండి. మీరు మీరు బత్తాలు ఇవ్వకుండా పర్లేదు కానీ మాకు ఒక సహాయం చేయండి. మీరు సహాయం ఏం సహాయం చేయంటారు? ఒక బోర్డు ఏర్పాటు చేయండి. మీరు రేపు రాదు ఎల్లుండి అయితే ఫలానా రోజు వస్తాయని చెప్పండి. సరే మాకు మీకు మాకు తెలియదు అని అంటారు కావచ్చు, కాకపోతే రాందనే చేసి తెలియపరచండి. ఒక బత్త కోసం పొద్దున్నాక ఎనిమిది గంటల దాకా, ఏడు గంటల సాయంత్రం ఆరు గంటల దాకా ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ ఇట్లా రైతులను ఎందుకు ఇట్లా మోసం చేస్తారు? ఈ అధికారులు ఎవరు వస్తలేరు. ఆ ఎవరు వచ్చి మాట్లాడడానికి శక్తి లేదా?